Hi hello, welcome to G R T V. పత్తి రైతుల సమస్యలపై అదిలాబాద్ కలెక్టర్కు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు kalvakuntla kavitha ఫోన్. తేమ శాతం పేరుతో రైతులను వ్యాపారులు దోపిడీ చేస్తున్నారని వారిని ఆదుకోవాలని కోరిన కవిత.
హలో కలెక్టర్ గారు, కలెక్టర్ గారు నేను కవిత అండి, ఎక్స్ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి. ఇక్కడ మేము మార్కెట్ కమిటీలో ఉన్నాము. మీకు తెలుసు కదా, మొత్తం అంతా తుఫాన్ వచ్చింది. ఈ మాయిశ్చర్ కంటెంట్ ఫార్మర్స్ పత్తిది ఓన్లీ ట్వెల్వ్ శాతం అయితేనే ఒప్పుకుంటాం అంటున్నారట. కానీ మినిమం ఇరవై ఐదు లేనిది అయితే ఇచ్చే పరిస్థితి లేదండి వాళ్ళకి పాపం. కరెక్టే, కొంచెం మీరు పుష్ చేయాలి కదండి, అంటే ఇక్కడ సిచ్యువేషన్ మీరు చెప్పాలి కదా. Absolutely, I'm aware of that. My only request is, okay, no no my my only request is collector గారు మీరు పంపారు కాకపోతే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు మొత్తం ప్రైవేట్ వాళ్ళు కొంటున్నారు, మార్కెట్లో వీళ్ళు బంద్ చేసిండ్రు. సో ఒక్కొక్క ఫార్మర్కి మినిమం ఫిఫ్టీ థౌసండ్ లాస్తో నమ్ముకొని పోయే పరిస్థితి వచ్చింది. అదే డ్రై చేసినా కూడా మళ్ళీ నైట్ అంతా ఉండాలి కదండి, రెండు మూడు రోజులు ఉండాలి. మాయిశ్చర్ కంటెంట్ ఎగ్జామ్షన్ మీరు ఇవ్వలేరా కలెక్టర్ గారు, ఏడీ గారితో మాట్లాడి? అదే అంటున్నా అండి నేను, మనం గైడ్ లైన్స్ తెచ్చే లోపల ఈ సీజన్ అయిపోయేటట్టుంది. మరి కొంచెం ఇక్కడ మీ లెవెల్లో ఏం చేయడానికి ఉండదా?
మా రిక్వెస్ట్.
నన్ను మాట్లాడమంటారా మినిస్ట్రీ ఆఫ్ టెక్స్టైల్స్?
అవును అవును, అక్కడ మాట్లాడితే బాగుంటుంది.
మీరు రికమెండేషన్ పంపించారా?
నేను తుమ్మల నాగేశ్వరరావు సార్ పంపినారు ఆల్రెడీ.
ఎంత ఎంత ఎగ్జామ్షన్కి పంపారండి కలెక్టర్ గారు?
ట్వంటీ పర్సెంట్ వరకు అడిగినారు.
సెవెంటీనా ట్వంటీ పర్సెంటా?
ట్వంటీ
కొంచెం అన్ని చోట్ల కూడా తడిసిపోయిందండి, మహబూబ్నగర్, ఆదిలాబాద్, ఖమ్మం అంతా కూడా.
అదే అదే అంతా తుమ్మల నాగేశ్వరరావు సార్ ఆల్రెడీ పంపినారు ట్వంటీ పర్సెంట్ కన్సిడర్ చేయమని.
మరి ఇవాళ కొంచెం market shut down చేస్తారా అట్లీస్ట్ వాళ్ళ నుంచి మీకు రిజల్ట్ వచ్చేంత వరకు?
So no no such result, no such guideline from the state government to shut down the market. అట్లా ఏం లేదు.
కైండ్లీ రిక్వెస్ట్ దెమ్ నో అండి, ఎందుకంటే every farmer is losing fifty thousand and almost. ఒక్కసారి state గవర్నమెంట్ని అడుగుతారా మరి?
That what I'm telling. I request you to please, uh, I please request you to appeal directly to the state government and to the central government.
You are basically helpless అంటున్నారా అండి? అట్లా కాదు కదా, మనకు చూస్తున్నాం కదా.
I am telling uh, what is in my jurisdiction, I can do it.
Okay
What is not in my jurisdiction, uh, for that uh, we have to approach the relevant competent authority.
okay so you you are recommending me to talk to agriculture minister గారు here and cotton minister there, అంతే కదండి?
I am not recommending anything. I am telling you what is needs to be talked there. I am not recommending anything.
Okay,
It's not in my jurisdiction actually to recommend to talk uh, to central government or to state government. I am telling ఏవైతే మాయిశ్చర్ లిమిట్స్ ఉన్నాయో అది జిల్లా లెవెల్ డిసైడ్ చేయడం లేదు. ఒకవేళ నేను మాయిశ్చర్ లిమిట్ డిసైడ్ చేయాలి అంటే నేను చేయగలుగుతాం. I am not authority to decide the moisture limit.
అదే అండి, నేను
Moisture limit ఎవరు డిసైడ్ చేస్తారు అంటే Cotton Corporation of India decide చేస్తారు, Ministry of Textiles Government of India decide చేస్తాయి, ministry of textiles అందరూ కలిసి decide చేస్తాయి.
Exactly నేను very very true very true. I'm only asking you as a district custodian, rains పడ్డాయి కదా, ఒక రోజు రెండు రోజులు మీరు షట్ డౌన్ చేస్తే మార్కెట్ అంతలోపు అక్కడ నుంచి డెసిషన్ వస్తుంది కదా మరి.
అది తెలుసు తెలుసు అది రెయిన్ పడ్డాయి, బట్ మాకు లేవు ఇట్లా మార్కెట్ క్లోజ్ చేయడానికి లేవు ఇట్లా guidelines.
మీ జ్యూరిస్డిక్షన్లో అది కూడా లేదా అండి?
Market has market has to run continuously. Farmer ఒకవేళ ఎవరైనా కొందరు ఇప్పుడు ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ ఉంటాయి, వాళ్ళు తీసుకొని రావాలి, అమ్ముతున్నారు. కొందరికి ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ లేకుంటే వాళ్ళు ఇప్పుడు రావాల్సిన అవసరం లేదు.
ఎవరికైనా కూడా కష్టమే కదండి, అంటే పంట ఇంట్లో పెట్టుకోలేరు కదా.
Eight to twelve eight to twelve moisture ఉన్న వాళ్ళు తీసుకొని వస్తారు కదా. బాకీ ఒకరి ఒకవేళ daily twenty to thirty farmers కూడా ఎయిట్ టు ట్వెల్వ్ మాయిశ్చర్ వస్తే వాళ్ళకి కూడా వెసులుబాటు ఇవ్వాలి కదా.
అంటే ఒకటే ప్రాబ్లం అవుతుందండి, వీళ్ళు మార్కెట్లో మా రైతులు రాగానే డైరెక్ట్గా ఆటో దగ్గరికి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి మాయిశ్చర్ కంటెంట్ తీసుకుంటున్నారు, దాంతో ఇబ్బంది అవుతుంది. అట్లీస్ట్ మీరు మార్కెట్ లోపల ప్రాక్టీసెస్ అన్న సరి చేయండి, లోపలికి వచ్చి వాళ్ళు ఆరబెట్టుకున్నాకన్నా తీసుకునేటట్టు చేయండి.
మొన్న మనం ఇట్లా ఒక ట్వంటీ ఫార్మర్స్ కి ఇచ్చాము. ట్వంటీ ఫార్మర్స్ వాళ్ళు ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంది, మళ్ళీ వాళ్ళు ట్వెల్వ్ మాయిశ్చర్ లో అందరికి వెళ్ళిపోయారు. అంటే సో that ఎవరైనా ఫార్మర్ ఇట్లా అక్కడ ఆరా పెట్టాలి అంటే మనం చెప్పడం జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తాం మా అక్కడ ఆఫీసర్స్ కి, if any farmer want.
అదొక్కటే రిక్వెస్ట్ అండి, వాళ్ళని అట్లీస్ట్ లోపలికి వచ్చి ఆరబెట్టుకున్న తర్వాత తీసుకోమని చెప్పండి.
సరే సార్, సరే సార్, నేను చెప్తాను మా ఏడి మార్కెటింగ్ కి తర్వాత సెక్రటరీకి చెప్తాను.
Thank you thank you collector గారు,
No problem.
thank you. ఒకటే మాట చెప్తుండ ఆయన, నా చేతిలో ఏం లేదు సెంట్రల్ చేతిలో ఉంది అంటుండే ఒకటి. రెండు, నా చేతిలో మరి మార్కెట్ ఆపండి అంటే నా చేతిలో లేదు, సెంట్రల్ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది అంటాడు. మరి మాయిశ్చర్ ఒకటి బయట తీయకూరి లోపల తీరంటే అదొకటి మాత్రం ఒప్పుకుంటుండు, బయట తీయకుండా ఏడీ సెక్రటరీకి చెప్తాను, ఇక్కడ వచ్చి ఆరబెట్టుకున్నాకనే మాయిశ్చర్ కంటెంట్ తీసుకోమని చెప్తా అని అంటున్నాడు. అదొక్కటి మాత్రం చేస్తాడట, మిగతా చేయలేను అంటున్నాడు. నేను ఒక్కసారి ఇప్పుడు సెంట్రల్కి ఒకసారి మాట్లాడతా, మాట్లాడి ఏమాత్రం అవకాశం ఉన్నా ఇట్లా మా రాష్ట్రంలో ఇట్లా పడ్డది వాన, కొంచెం అందరు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, మాట్లాడతా కాటన్ కార్పొరేషన్ మాట్లాడి ఇక్కడ తుమ్మల గారికి కూడా మాట్లాడి ఏం చేయగలిగితే అది చేస్తాను నా తరఫున అయితే.
ఏ సజెషన్ ఇచ్చినా మీరే madam.
Thank you thank you sorry ఇంతకన్నా ఏం చేయలేకపోతున్నాం ఇప్పుడు. Thank you
madam, మాకోసం వచ్చిన
వచ్చిన దానికి పెద్దది
thank you brother, thank you thank you thank you brother, thank you.
దానికి ప్రత్యేక ధన్యవాదాలు madam.
వచ్చిన దానికి ఆయన కొంచెం దారి దొరుకుతుంది వేరే వాళ్ళు.
అదే అదే దొరుకుతుంది, బరాబర్ దొరుకుతుంది.
Madam.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్ టీవీ.